హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో సూపర్ స్టార్స్ రీయూనియన్ అనే థీమ్తో అయితే వచ్చేస్తున్నారండి మన వాళ్ళంతా. సో ఇక ఈ సూపర్ స్టార్స్ రీయూనియన్ అనగానే మనకి ఎవరు గుర్తు రావాలి? పాతకాలం వాళ్ళే కదా. సో ఎస్, పాతకాలపు సీనియర్ ఆర్టిస్టులు అంతా కూడా ఈ రీయూనియన్లో అయితే కలవబోతున్నారు. సో ఇక వీళ్ళైతే మరీ పాత వాళ్ళైతే ఏమీ కాదండి. సో అందరూ మనకు తెలిసిన వాళ్ళే. ఇంకా కొంతమంది సీరియల్స్ తీస్తూనే ఉన్నారు, ఇంకొంతమంది వేరే వేరే వాటిల్లో స్థిరపడ్డారు. సో ఇక యాక్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది సీరియల్స్ నుంచి సినిమాలకి ప్రమోషన్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇక డిఫరెంట్ డిఫరెంట్ యాక్టింగ్ మాత్రమే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో వీళ్ళంతా ఆర్టిస్టులుగా పనిచేస్తూ ఉన్నారు. ఇక వీళ్ళల్లో ఇంద్రనీల్ గారు అలాగే మేఘనా గారు, వీళ్ళిద్దరిని చూస్తే నిజంగా ఇంద్రనీల్ గారిని అయితే ఎన్ని సంవత్సరాలైనా అట్లాగే గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే చక్రవాకం సీరియల్ తర్వాత ఇక ఇంద్రనీల్ గారు అంటే చక్రవాకం అనేదే గుర్తొస్తుంది నాకైతే. మరి మీకేం గుర్తొస్తుందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీళ్ళిద్దరిని చూస్తుంటే సూపర్ క్యూట్ కపుల్గా కనిపిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళడం నిజంగా చాలా అంటే చాలా ముచ్చటగా ఉంటారు. సో నీలిమ గారు కూడా చాలా అంటే జోవియల్గా మాట్లాడడం కానీ, వాళ్ళ ఆయన అంత హ్యాండ్సమ్గా ఉంటారు కదా, సో ఆయన్ని పొసెసివ్గా అంటే ఎవరైనా చూస్తుంటే కూడా ఈమెకి చాలా అంటే చాలా పొసెసివ్గా ఆయన్ని కాపాడుకోవడం, ఇలా చాలా క్యూట్గా ఉంటారు వీళ్ళిద్దరు.
ప్రదీప్ గారిని చూస్తుంటే ప్రదీప్ గారు అని అంటే అంతేగా అంతేగా ఆ యొక్క డైలాగ్తో ఆయన ఎంత హిట్ అయిపోయాడంటే అప్పటి కాలంలో ఎంత హిట్ వచ్చిందో ఆ ఒక్క డైలాగ్తో మళ్ళీ అంతే హిట్ని సంపాదించుకున్నారు.
ఇక నీ ఇంద్రనీల్ గారు భరతనాట్యం వెయ్యాలని ఆమె కోరికతో అక్కడికి గజ్జలు తీసుకొచ్చి ఆయన చేత భరతనాట్యం వేపిచ్చి అసలు ఎంత మురిసిపోతుంటుందంటే ఒక చిన్న పాపలాగా మురిసిపోతూ ఉంటుంది.
సో వాళ్ళ మిస్సెస్ అయితే రాలేదు, కానీ ఆయన అయితే వచ్చారు.
మా ఆయన భరతనాట్యం చేస్తుంటే నిజంగా చూడ ముచ్చటగా ఉంటుంది.
ఇక ప్రెసిడెంట్ గారు.
ఎవరైనా హైట్ ఉన్న వాళ్ళు డ్యాన్స్ వేస్తే బాగుండదు కదా అంటారు, కానీ మా ఆయన వేస్తే మాత్రం సూపర్ క్యూట్గా ఉంటుందని చాలా ప్రేమగా చెప్తూ ఉంటుంది. ఇంద్రనీల్ అయితే ఇక నవ్వుకుంటూ ఉంటారు. ఇక సీనియర్ ఆర్టిస్ట్లో చాలామంది ప్రదీప్ గారు వచ్చారు. సో ఆయనైతే ఒక్క డైలాగ్తో ఎంత ఫేమస్ అయిపోయాడంటే అంతేగా అంతేగానే డైలాగ్తో నిజంగా పాతలో పాత సీరియల్స్లో కానీ సినిమాల్లో ఎంత క్రేజ్ ఉన్నిందో ఆ ఒక్క డైలాగ్తో ఇప్పటి కాలం క్రేజ్ని మళ్ళీ సంపాదించుకున్నారు. ఇక కౌశల్ గారు, అలాగే రాజా అని ఇంకొక వ్యక్ ఇంకొక ఆర్టిస్ట్, ఆయన కూడా చాలా సినిమాల్లో చాలా సీరియల్స్లో అయితే చేస్తున్నారు. సో వాళ్ళిద్దరు కూడా పేరుగా, I mean పేరంటే ఆ పాత సీరియల్స్లో చేసిన వాళ్ళందరు ఆర్టిస్టులు కూడా వచ్చేసి సూపర్గా ఎంటర్టైన్ అయితే చేయబోతున్నారు. మంచి మంచి డ్యాన్సులతో, మంచి మంచి స్కిట్స్తో ప్రీతి గారు, అలాగే ఇంకా శృతి గారు వాళ్ళ హస్బెండ్, వీళ్ళిద్దరు కూడా నిజంగా చాలా సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులే. సో ఇక వీళ్ళందరితో సరదా సరదాగా ఈసారి మాత్రము నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇక srimukhi అయితే వీళ్ళందరినీ ఎంత చక్కగా ఆడిస్తూ నవ్విస్తూ ఉంటుందంటే సూపర్ ఎంటర్టైన్మెంట్గా అయితే ఈసారి ఉండబోతుంది. అలాగే ఇక ఫారెన్ గర్ల్స్ వచ్చి పాట పాడుతూ ఉంటే వీళ్ళ భార్యలు పక్కనున్నారన్న విషయం కూడా మర్చిపోయి వీళ్ళు వేసే స్టెప్పులు ఉన్నాయి చూడండి. అబ్బా, భార్యలు అయితే ఎంత చక్కగా నవ్వుకుంటూ ఉంటారో. నిజంగా చాలా సరదా సరదాగా ఈసారి స్టార్ మా పరివారంలో అయితే ఉండబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే ఈ పాతకాలం వాళ్ళ ఆర్టిస్టులందరినీ మళ్ళీ ఒక్కసారి ఒకే స్టేజ్ మీద చూడడం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వీళ్ళందరినీ ఒకే స్టేజ్ మీద చూడడం మళ్ళీ ఒకసారి చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.